హలో అండి, welcome to Pooja vlogs. ఈరోజు recipe special Maharashtra and Gujarati style Aamras puri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్లో ఒక అరకప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకుని దాంట్లో సరిపడా ఉప్పు, ఒక స్పూన్ షుగర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 టేబుల్ స్పూన్ల పాలు పోసుకుని సరిపడనంత వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకొని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా సాఫ్ట్గా పూరీ పిండిలా కలుపుకొని ఒక తడి క్లాత్తో కవర్ చేసుకుని దాని మీద మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోండి. ఈ లోపల ఆమ్రాస్ కోసం ఒక చిన్న బౌల్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల పాలు పోసుకుని దాంట్లో ఒక 10-12 సాఫ్రాన్ స్టాండ్స్ వేసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో బాగా పండిన మామిడికాయ ముక్కలు, 4-5 టేబుల్ స్పూన్ల షుగర్, కొంచెం ఇలైచీ పౌడర్, ముందుగా నానబెట్టుకున్నటువంటి సాఫ్రాన్ మిల్క్ కూడా వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టండి, ఎక్కడ పీసెస్ లేకుండా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆమ్రాస్ వేసుకోవాలి. కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆమ్రాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీల కోసం స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల ముందుగా మనం కలిపి పెట్టుకున్న పూరీ పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న పూరీలుగా వత్తుకోవాలి. తర్వాత హాట్ ఆయిల్లో పూరీలు వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పూరీ వేయగానే ఇలా కొంచెం తడితే పూరీ బాగా పైకి పొంగుతుంది. పూరీ థిక్నెస్ అనేది కొంచెం మందంగా ఉండాలి, మరీ పలచగా చేస్తే పూరి పైకి పొంగదు. పూరీలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో ముందుగా ఫ్రై చేసుకున్న పూరీ పెట్టుకుని దాంతోపాటు ఆమ్రస్ని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మహారాష్ట్ర స్టైల్ ఆమ్రస్ పూరి రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ఆమ్రస్ పూరి చాలా ఈజీ అండ్ 10 మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం అయితే కూడా పట్టదు.